హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటి అంటే మనము డోరిటోస్ అనొచ్చు, బింగో చిప్స్ ఇలాంటివి అనమాట. ఇది చేసేది. ఇది ఏంటంటే చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, ప్లస్ మనం ఏంటంటే పిల్లలు ఇష్టంగా తినేది. ఇది ఏంటి అని అంటే ఒక కప్పు రైస్ ఫ్లోర్ తీసుకుంటే ఒక హాఫ్ కప్ ఏమో కార్న్ ఫ్లోర్ తీసుకోవాలి. దీనిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే అనమాట. మా ఇంటి మా ఫ్లాట్లో అపార్ట్మెంట్లో పైన కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అసలు ఆ సౌండ్స్తోని నేను మిడిల్లో బ్రేక్ ఇవ్వాల్సి వస్తుంది అనమాట. ఇది అసలు ఏంటే ఇప్పుడు మనమైతే ఫస్ట్ ఈ రైస్ ఫ్లోర్ని మనం తడిపి పెట్టుకోవాలి. ఇవి ట్యాంగిల్స్ అంటారు చూడండి, ట్యాంగిల్స్ కానీ డోరిటోస్ కానీ లేకపోతే బింగో చిప్స్ లాంటిది అనమాట. ఇప్పుడు ఇది చేసేది పిల్లలైతే చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే అన్ని కుర్కురేలు అవి కూడా పెద్దవాళ్ళు కూడా తినేస్తున్నారు కాబట్టి ఇది ఒకసారి నేను చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. దీంట్లో మనం ఏంటంటే ఈ పిండిని తడుపుకోవడానికి దీనిలో కొంచెం మెయిన్ వచ్చేసి బీట్రూట్ ఉంటుంది కదా, బీట్రూట్ను కొంచెం జ్యూస్ తీసి దీనిలో కలిపి చేయడం అనమాట. ఫస్ట్ అయితే మనం వాటర్ వేసేసుకుందాము. దీ ఈ పిండికి సరిపడా వాటర్ వేసేసుకొని మరిగే వాటర్లో ఈ పిండిని తడపాలన్నమాట. సో మనం ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకుందాం. ఈ పిండికి టేస్ట్కి సరిపడా చిన్న స్పూన్తోని హాఫ్ స్పూన్ అనుకోండి మనము అంత తీసుకున్నాను. ఈ బీట్రూట్ ముక్కల్ని మిక్సీలో వేసేసి పట్టుకోవడమే. ఇలా పట్టుకున్న దాన్ని మిక్సీ పట్టేదాన్ని చూడండి, ఇంత పట్టేసుకున్న దాన్ని ఒక క్లాత్లో వేసి రసం తీసి పెట్టుకోవాలి పక్కన. జస్ట్ మనకు ఆ పిండిలో కలర్ కోసం అన్నమాట, అంటే రెడ్. ఇప్పుడు వాటర్ మరుగుతున్నవి. సో ఈ పిండిని మనం ఇందులో వేసేద్దాం. కొంచెం మనము అది చేసుకోవడానికి కాస్త నేను ఆపుతున్నాను, అంటే చపాతీలాగా మనం బేల్ చేయాలి కదా, సో దానికి ఇది వేసేసిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ వేసేస్తున్నాను. ఇలా ముద్దలా అయిపోవాలి. ఇలా ముద్దలా అయిన తర్వాత మళ్ళీ మనం దీంట్లో ఈ బీట్రూట్ రసం కలుపుతూ చపాతీలాగా బేల్ చేసి చేసుకోవడమే. ఇది మంచి కలర్ కోసం ఇలా రసాన్ని ఇందులో ఈ రసాన్ని తీసి దీనికి పెట్టడం వలన మంచి కలర్ వస్తుంది. దీనిలో కాస్త చిల్లీ పౌడర్. ఇది మనము వాటర్లో వేడి నీళ్ళల్లో ఈ పిండిని వేసినాము, ఇందులో బీట్రూట్ వేసాము చూడండి. ఇలా ముద్ద రావాలి. ముద్ద వచ్చిన తర్వాత మనం దీన్ని సేమ్ చపాతీ పిండిలా తడిపేసుకుందాం. ఇలా అన్నమాట, ఇంత సాఫ్ట్గా. ఇలా చపాతీలాగా రావడానికి మాత్రం తప్పకుండా వాటర్లో మరిగే నీళ్ళలో పిండి వేస్తేనే వస్తుంది. ఇలా మనం ఇష్టమున్న షేప్లో మనం కట్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇలా కట్ చేసి పెట్టుకున్నా అండి. సో ఇప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవడం అనమాట. సేమ్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బయట దొరికేదానికంటే మనం ఇంట్లో ఇంత బాగా చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను చూపిస్తున్నాను. ఏంటి అని అంటే బయట కొనేది ప్రెస్ ఏమంటారు ప్రిజర్వేటివ్స్ ఎక్కువ యాడ్ చేసి అంతా ఉంటుంది కాబట్టి ఇదైతే మనమైతే ఇంట్లోనే ఎంతో హైజెనిక్గా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నా చూడండి. కాస్త వేడి అవ్వగానే వేసేద్దాము. ఇక వేడి అయినట్టే కొంచెం. ఎంత సిమ్ములో పెట్టి ఫ్రై చేస్తే అంత బాగా ఫ్రై అవుతాయి. మరియు పెద్ద ఫ్లేమ్ పెట్టేస్తే తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇవి ఇంత బాగా ఫ్రై అయినాయి చూడండి, ఎంత క్రిస్పీ క్రిస్పీ సౌండ్ వస్తుంది కదా. సో అలా వచ్చిన తర్వాత ఇవి తీసేద్దాము. నేను ఒక్కసారి మళ్ళీ వేసి చూపిస్తాను. ఇది అన్నమాట. సో ఇప్పుడు ఇవి వేసేద్దాం.
ఒక టూ మినిట్స్ అయిన తర్వాత మనం కదుపుదాం. ముందే కదిపితే డిస్టర్బ్ అవుతాయి. ఇవి చూడండి ఈజీగా ఇలా పొంగిపోతున్నవి. ఇలాంటి సోడా, వంట సోడా అలాంటిది ఏమీ వేయకుండా ఓన్లీ మనం కార్న్ఫ్లోర్ మాత్రమే వేసాము. ఇందులో కార్న్ఫ్లోర్ వేసి మంచి కలర్ కోసము కొంచెం నేను బీట్రూట్, అంటే ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేదు కదా, బీట్రూట్ అయితే న్యాచురల్ కాబట్టి సో అది నేను బీట్రూట్ వేసాను. ఎంత బాగా వచ్చాయి చూడండి. ఈ స్నాక్స్ చిన్న పిల్లలు అంటే త్రీ ఫోర్ ఇయర్స్ పిల్లలు, ఇప్పుడైతే పెద్దవాళ్ళు కూడా తినేస్తారు. ఆహా ఇంకా కలర్ఫుల్గా ఉంది అని చెప్పేసి ఎంత బాగా అంటే అంత బాగా తినేస్తారు పిల్లలు. ఇది ఎంత తొందరగా అంటే ఫాస్ట్గా అయిపోయే స్నాక్, ఈజీగా డైజెషన్ అవుతుంది. ఇప్పుడు మనం బయట కొనేవి కొనేవి ఆయిల్ బాగోదు, వాళ్ళు మరిగిన దాంట్లోనే మరిగిన దాంట్లోనే వేసేస్తారు. ఇది ఇలా కాకుండా పిల్లలకి అప్పుడప్పుడు కాలేజ్ నుంచి కానీ స్కూల్ నుంచి కానీ రాగానే వెంటనే తడిపేసి చెయ్యొచ్చు అనమాట ఈ స్నాక్. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ చూస్తున్నారు, కొంచెం ప్లీజ్ లైక్స్ పెంచండి. ఒక్కొక్కరు ఒక్కొక్క చిన్న లైక్ ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు కాస్త మనం లాస్ట్లో తీసే ముందు, అంటే ఇది ఇందులోంచి తీసే ముందు కాస్త పెంచేద్దాం. చూడండి ఎంత బాగా పొంగాయో, సౌండ్ కూడా వస్తుంది కదా. ఇలా తీసేద్దాం, ఫాస్ట్గా అయిపోతుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా, ఎంత క్రిస్పీ, ఎంత అంటే సౌండ్ వస్తుంది చూడండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసాను, దీనిలో వేసేద్దాం. ఈ స్నాక్ హీట్ ఉన్నప్పుడే మనం ఏం చేద్దామంటే కాస్త చిల్లీ పౌడర్, ఎందుకంటే ఆల్రెడీ అందులో వేసాము, కాకపోతే పైన అన్నమాట లైట్గా చిల్లీ పౌడరు ప్లస్ సాల్ట్ లైట్గా ఇలా వేసేసి ఇలా ఈ మంచి స్నాక్ అని అనుకుంటున్నానండి. మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా క్రిస్పీ క్రిస్పీ సౌండ్ వస్తుందో. సో నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోతున్నాయి అనమాట. అంత బాగా పొంగినవి. ఎలాంటి వంట సోడా కూడా మనం వేయలేదు. ఇందులో కార్న్ఫ్లోర్, రైస్ ఫ్లోర్ మాత్రమే. ఈజీగా చేసి పెట్టచ్చు, అప్పుడప్పుడు చేసి పెట్టచ్చు స్కూల్ నుంచి రాగానే. తప్పకుండా ట్రై చేయండి. అంత మంచిగా అంటే నోట్లో వేసుకుంటే ఇట్లా కరిగిపోతుంది. లైట్గా ఇందులో మనం చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు. కొంచెం చిన్నపిల్లలకి ఎందుకులే అని చెప్పేసి నేను వేయలేదు. మీరు కావాలనుకుంటే ఇందులో చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి, చాలా బాగున్నవి. Like, share, subscribe.